ఈ రోజులలో ఎంతోమంది స్త్రీలకున్న ప్రశ్న, నెలసరి సమయములో పరిశుద్ధమైన ఆ దేవుడి దేవాలయానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని. సమాధానము పరిశుద్ధమైన గ్రంథము చెప్తుంది, వెళ్ళొచ్చు అని. ఎందుకంటే ఏసయ్య దేవాలయమై ఉన్నాడు, అవునా? Christ is a mystical body of the church. అయితే ఆ చర్చ్కి వెళ్ళాలా వద్దా అని అంటే, మార్కు సువార్త 5వ అధ్యాయములో మనము 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగి బాధపడుతూ ఉంది. ఆ స్త్రీ వెళ్ళి ఏసయ్య యొక్క అంగి అంచుని తాకగానే అంగి అంచు నుండి శక్తి వెలువడింది. ఆ శక్తి ఆ స్త్రీకి స్వస్థతనొసగింది. ఈనాడు చర్చ్కి వెళ్ళొచ్చా అనంటే తప్పకుండా వెళ్ళొచ్చు. ఆనాడు ఆ 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగి ఏ విధంగా అయితే బాధపడి చర్చ్ని, ఏసయ్యని ముట్టుకుందో, మనమును చర్చ్కి వెళ్తే స్వస్థత కలుగుతుంది. అదేవిధంగా కొరింథీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయము 13వ అధ్యాయంలో అనుకుంటా అండి, ఇదిగో నా శరీర రక్తాలను అయోగ్యకరముగా భుజించి పానము చేయువాడు వ్యాధిగ్రస్తుడవుతాడు అని. మనం వ్యాధిలో ఉన్నప్పుడు ఈ ఏసయ్య దగ్గరికి వెళ్ళి, అయా నాకు స్వస్థతని తండ్రి అంటే స్వస్థతనిస్తాడు. ఆనాడు ఆ 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న ఆ రోగికి ఇచ్చిన విధంగా. కానీ మనం చర్చ్ అంటే ఏంటో తెలుసుకోలేకపోతున్నాము, అంతే. చర్చ్ అంటే ఇదిగో మత్తయి సువార్త 16:18 వచనము, ఇదిగో పేతురు, నా సంఘమును, క్రీస్తు సంఘమును నేను నీ మీద నిర్మిస్తున్నాను, ఇదే క్రీస్తు సంఘము అని. దీన్ని నరక శక్తులు జయింపజాలవు అని కూడా అన్నాడు. అంటే ఏ శక్తులు కూడా జయింపజాలవు అవి. కాబట్టి దయచేసి దేవుడి యొక్క శరీర రక్తాలను విశ్వసించి గై కొనడమే స్వస్థత. ఆ యొక్క స్లీవపై కొట్టబడి, మరణించబడి, గాయాలను పొంది, రక్తాన్ని కార్చి మన కొరకే మరణించిన ఆ మెస్సయ్యని మనము శరీర రూపధారుడుగా రక్త రూపములో పానము చేస్తున్నాము. కాబట్టి స్వస్థత తప్పకుండా జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కానీ చర్చ్, నిజమైన చర్చ్ని నువ్వు కనుగొనాలి, అంతే. చర్చ్ అంటే దేవుడే, దేవుడి దేహమే, దేవుడి ఆలయమే మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభ. It's a mystical body of Christ. It's a mystical body of Christ. It's a Catholic Church. Amen. Hallelujah. God bless you all.